మీకేం తెలుసయ్యా, మేము చెప్పినట్టు కట్టండి. కాళేశ్వరం డిజైన్లు తరచూ మార్చిన గత ప్రభుత్వ పెద్దలు, ఇంజనీర్లు నిర్మాణ సంస్థ ఇంజనీర్లు నిర్మాణ సంస్థలపై బత్తిడి తెచ్చి ఇష్టారీతిన నిర్మాణం, బ్యారేజీలు విజిట్ చేసినప్పుడల్లా డిజైన్లో మార్పులు, సీసీ కెమెరాలను పనులను పర్యవేక్షిస్తూ ఆదేశాలు, ప్రభుత్వ ఎంక్వైరీలో బయటపడ్డ బయటకు వస్తున్న నిజాలు. మీకేం తెలుసయ్యా, మేము చెప్పినట్టు కట్టండి అని చెప్పేసి గత ప్రభుత్వ పెద్దలు వాళ్ళు కూడా ఇంజనీర్లకు కూడా ఏం తెలియదంట. మరి వీళ్ళకే మొత్తం తెలుసు అని చెప్పేసి మేము చెప్పినట్టే కాళేశ్వరం నిర్మించండి, మేము చెప్పినట్టే కాళేశ్వరం చేయండి, ఎక్కడ పిల్లర్లు వేయాలి, ఎక్కడ ఏం చేయాలి అని చెప్పేసి వీళ్ళే చెప్పారంటే అప్పట్లో. మీకు తెలిసినట్టు మీరు చేస్తుంటే మీ ప్రభుత్వం ఎట్లయిందో ఇప్పుడు కాళేశ్వరం కూడా గట్లనే అయింది. అన్నీ మీకే తెలుసు అని చెప్పేసి ప్రతిదీ మాకే తెలుసు, మేమే చేసుకుంటాం, మా ఇష్టారాజ్యంగా పోతాం, మాకు ఎవరితో సంబంధం లేదు, మేము ఎవరి మాట వినమనుకొని మీరు ఏదైతే వ్యవహరించారో అప్పుడు ఇంజనీర్ల మాట వినలేదు, తర్వాత మీ పార్టీలో ఉన్న లీడర్ల మాట వినలేదు కాబట్టి అక్కడ ఇంజనీర్ల మాట వినలేదు కాబట్టి కాళేశ్వరం పరిస్థితి అలా ఆ పరిస్థితికి వచ్చింది. ఇక్కడ మీ పార్టీలో ఉన్న కార్యకర్తలు, మీ పార్టీలో ఉన్న లీడర్ల మాట వినలేదు కాబట్టి రాష్ట్రంలో బీఆర్ఎస్కే ఈ ఈ గతి పట్టింది. అంటే మొత్తం మీకే తెలుసు. అసలు మీరు ఎన్ని బ్యారేజీలు కట్టారండి మాకు అర్థం కాదు ప్రజలకి. మీరు ఎన్ని బ్యారేజీలు కట్టారు ఇప్పటి వరకు? కాళేశ్వరం బ్యారేజ్ గురించి మీకేం తెలుసు అసలు? ఇంజనీర్ల కంటే ఎక్కువ తెలుసా? రాజకీయం గురించి తెలిస్తే తెలిసి ఉండొచ్చు, కానీ నిర్మాణాల గురించి మీకేం తెలుసు? వాళ్ళ పనిలో మీరెందుకు అడ్డుపడ్డారు? వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసి పడేశారు. రాజకీయం గురించి తెలిస్తే తెలిసి ఉండొచ్చు, మీరు రాజకీయంలో సీనియర్స్, కానీ బ్యారేజీలు కట్టడంలో మీకు ఎటువంటి అనుభవం ఉంది? అసలు వాళ్ళ విషయంలో మీరెందుకు తలదూర్చారు? అధికారుల విషయంలో వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేయడానికి నడుము బిగించారు మీరు. ఇప్పుడు చూడండి, మీరు ఏదైతే బ్యారేజీలు మొదలుపెట్టారో అవి పిల్లర్లతో సహా భూమిలోకి కుంగిపోతున్నాయి. రోజుకి ఒక రోజుకి కొన్ని అడుగులు, రోజుకి రోజుకి రోజు రోజుకి కుంగిపోతున్నాయి. అంతేకాకుండా సీసీ కెమెరాలో పర్యవేక్షిస్తూ, సీసీ కెమెరాలో చూస్తూ అది నచ్చకపోతే మళ్ళీ దాని డిజైన్ మళ్ళీ కొత్తగా రూపొందించడం. అంటే ఇది ఏమన్నా మీ ఇల్లు అనుకున్నారా, లేదా మీ ఫామ్ హౌస్లు అనుకున్నారా? మీ ఇష్టారాజ్యం మీకు ఇష్టం వచ్చినట్టుగా చేయటానికి? అందుకే ప్రజలు మిమ్మల్ని పీకి పక్కన పెట్టేశారు అందరినీ, మీ ప్రభుత్వాన్ని పక్కన పెట్టేయడం జరిగింది. అర్థమైపోయింది ప్రజలకి, క్లియర్గా అర్థమైపోయింది. అన్ని కోట్ల ప్రజాధనం వృధా చేయడం జరిగింది. మీకేం తెలుసాయా, మేము చెప్పినట్టు చేయండి. మరి మీకేం తెలుసు? మీకేం తెలుసు ప్రాజెక్టుల గురించి? అసలు మీకేం తెలుసు భూమి గురించి? అసలు మీకేం తెలుసు ఎక్కడ భూమి గట్టిగా ఉంది, ఎక్కడ పిల్లర్ వేయాలి, లేకపోతే ఎక్కడ ప్రాజెక్టులు నిర్మించాలనేది మీకేమన్నా తెలుసా? అంటే మీ సొంత నిర్ణయాలా మొత్తం?
కాళేశ్వరం అక్రమాలపై ప్రభుత్వం చేపట్టిన ఎంక్వైరీలో సంచలనమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. కాళేశ్వరం డిజైన్లు గత ప్ర గత ప్రభుత్వ పెద్దలు తరచూ మార్చారని, తాము చెప్పినట్టు బ్యారేజీలు నిర్మించాలని అటు ఇంజనీర్లు ఇటు నిర్మాణ వ్యవస్థపై ఒత్తిడి తెచ్చారని విచారణలో తెలిసినట్టు తెలిసింది. ఏదైనా పని అయ్యే ఏదైనా పని అయ్యేందుకు ఏడాది పడుతుందని నిర్మాణ సంస్థ ఇంజనీర్లు చెబితే అలా ఎందుకు చేయడం, ఇలా చేస్తే ఆరు నెలలలోపే పూర్తవుతుంది కదా, మీకేం తెలుసయ్యా, మేము చెప్పినట్టు చేయండి, మీకేం కాదు అంటూ శాస్త్రీయంగా కట్టాల్సిన బ్యారేజీలను ఇష్టారీత్యా నిర్మించేలా బలవంతం చే బలవంతం చేసినట్టు విచారణలో వెల్లడైంది. మేడిగడ్డ, సూదిల్ల, అన్నారం బ్యారేజీల నిర్మాణం కొనసాగుతున్న టైంలో అప్పటి ప్రభుత్వ పెద్దలు తరచూ అక్కడికి వెళ్లి పనులను పర్యవేక్షించారు. ఈ క్రమంలో వెళ్ళినప్పుడల్లా డిజైన్లు మార్పులు చేశారు. అంతేకాకుండా బ్యారేజీల దగ్గర సీసీ కెమెరాల ఏర్పాటు, నిరంతర పనులు మానిటరింగ్ చేశారు. మీకేం పని మాకు అర్థం కాదు. అసలు మాకు ప్రజలు అడుగుతున్న ప్రశ్న సమాధానం చెప్పండి. బ్యా బ్యారేజీల వద్ద సీసీ కెమెరాలు పెట్టారు, బాగానే ఉంది. ఎందుకు పెట్టారు? పనులు సజావు జరుగుతుందా లేదా, లేకపోతే పనులు ఏమన్నా పక్కదారులు పడుతున్నాయా తెలుసుకోవడం కోసం సీసీ కెమెరాలు పెట్టారంటే బాగానే ఉంది. అదే మీరు పెట్టిన సీసీ కెమెరాలు దేనికోసం పెట్టారనుకున్నారు? మీరు ఏదో మీకు నచ్చిన డిజైన్ రావట్లేదు, మీకు నచ్చిన ప్లేస్లో కట్టట్లేదు అని తెలుసుకొని మళ్ళీ దాన్ని రీడిజైన్ చేయడం కోసం సీసీ కెమెరాలు పెట్టినట్టే మాకు అర్థమవుతుంది. మేడిగడ్డ, సూదిల్ల, అన్నారం బ్యారేజీల నిర్మాణం కొనసాగుతున్న టైంలో అప్పటి ప్రభుత్వ పెద్దలు తరచూ అక్కడికి వెళ్ళి పనులు పర్యవేక్షించారు. ఈ క్రమంలో వెళ్ళినప్పుడల్లా డిజైన్లు మార్పులు చేశారు. మీరు ఎందుకు వెళ్ళాలి? వెళ్ళారు, ఓకే, ఎలా పనులు జరుగుతున్నాయో తెలుసుకోవడం కోసం వెళ్ళారు. వెళ్ళినప్పుడల్లా మీరు ఆ పనులలో వేలు పెట్టడం ఎందుకు? అక్కడ ఉన్న ఇంజనీర్లను, అధికారులను, లేకపోతే ఆ డ్యామ్ కట్టే సంస్థలు ఏదైతే ఉన్నాయో ఆ సంస్థలను వాళ్ళు మీరు ఎందుకు ఒత్తిడి తీసుకురావాలి? సంవత్సరంలో కట్టాల్సింది ఆరు నెలల్లో పూర్తి చేయాలని చెప్పేసి మీరు ఆదేశాలు ఇస్తారా? మీకు ఉన్న అంటే మీరు అన్నారుగా మీకేం తెలుసు, మాకు కాదు, మీకు తెలిసింది ఇదే, కట్టడం కూలగొట్టడం, కట్టడం కూలిపోవటం, ఇదే మీకు తెలుసు. దీని బాధ్యుడు ఎవరు? ఎన్ని లక్షల కోట్లు ప్రజాధనం వృధా కదా. మీ జేబులోంచి పెట్టింది అయితే కాదు కదా, మీ ఇంట్లో నుంచి తీసుకొచ్చి మీ కష్టపడి సంపాదించిన సొమ్ము కాదు కదా, ఇది ప్రజాధనమే కదా. ప్రజాధనాన్ని వృధా చేసి పడేశారు.